గుంటూరు ఈస్ట్ డివిజన్ పరిధిలో గంజాయి విక్రయాలపై ఉక్కుపాదం మోపుతామని ఈస్ట్ డీఎస్పీ ఎస్కే అబ్దుల్ అజీజ్ తెలిపారు. గంజాయి సేవించిన, విక్రయించిన కేసులు నమోదు చేస్తామని తెలిపారు. పద్ధతి మార్చుకోని గంజాయి విక్రయదారులపై రౌడీ షీట్ ఓపెన్ చేస్తామని హెచ్చరించారు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో 112కి ఫోన్ చేయాలని సూచించారు. డయల్ 100 నెంబర్ తెలంగాణ రాష్ట్రానికి కేటాయించారని చెప్పారు. రాత్రి సమయాల్లో 11 గంటల్లోపే వ్యాపార సముదాయాలు, హోటల్స్ మూసివేయాలని కోరారు. సోమవారం లాలాపేట పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డీఎస్పీ అబ్దుల్ అజీజ్ మాట్లాడారు. అత్యవసరమైతే తప్ప రాత్రి 11 గంటల సమయంలో ప్రజలు బయటికి రావాలని అన్నారు. కారణం లేకుండా ఈ సమయంలో తిరిగితే ఆ వ్యక్తుల్ని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తామని స్పష్టం చేశారు. ట్రాఫిక్ కి అంతరాయం కలిగించే వాహన చోదకులపై కేసులు నమోదు చేస్తామని అన్నారు. రౌడీ షీటర్ల కదలికలపై నిరంతరం నిఘా ఉంటుందని చెప్పారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడబోమని చెప్పారు. ఈ సమావేశంలో లాలాపేట, కొత్తపేట, గుంటూరు సీఐలు పాల్గొన్నారు.
మీరు కూడా పోలీస్ సహకారం చేసి ఎవరెవరు అమ్ముతున్నారు మాకు సమాచారం ఇవ్వండి. మేము దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాము. ఆల్రెడీ మేము ఈ ఎవరెవరు అమ్ముతున్నారు సమాచారం సేకరిస్తున్నాము. త్వరలోనే రైడ్ చేయడం జరుగుతుంది. మేము రైడ్ చేసి కేసు పెడితే మీరు సంపాదించిన దానికంటే మీరు ఆస్తులు ఆ కోర్టు కేసు బయటపడాలంటే చాలా కష్టం. చాలా చాలా డబ్బుగా మీరు నష్టపోతారు. అట్లాగే జైలు శిక్షలు కూడా తప్పకుండా పడతాయి. కాబట్టి ఇంకొకసారి నేను హెచ్చరిస్తున్నాను, తప్పకుండా మేము రైడ్ చేస్తాము, కేసులు పెడతాము. గంజాయి కేసులో ఒకసారి ఇరుక్కున్నారంటే వాడి జీవితం నాశనం అయిపోతుంది. పెళ్ళ బిడ్డలు వీధిని పడాల్సి వస్తుంది. మీ పెళ్ళ బిడ్డల్ని వీధిని పడేయాలనుకుంటే మీరు గంజాయి అమ్మండి. తర్వాత మేము రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం, కఠినమైన చర్యలు చేస్తాం. అట్లాగే ఈ సమాచారం మీరు కొంతమంది కొన్ని గొడవలు జరిగినప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే తెలియక 100కు డైల్ చేస్తారు. పోలీస్ 100 అని డైల్ చేస్తారు. 100 డైల్ ఇప్పుడు లేదు, 112 చేయండి, 112కి చేయండి. 100 చేస్తే మీకు రిప్లై రాదు. పోలీసులు మీకు మాకు రెస్పాన్స్ లేదనుకున్నారు పబ్లిక్. కానీ ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాక 100 అటు పోయింది. మీకు 112కి ఫోన్ చేయండి, 112 ఫోన్ చేయండి. మీకు దాని ద్వారా మీకు సహాయం, పోలీస్ సహాయం అందుతుంది. అట్లాగే మా సిఐలకు కానీ ఎస్ఐలు కానీ పబ్లిక్ జాగ్రత్తగా ఇక్కడ వస్తే, మీరు రిపోర్ట్ చేయడానికి వస్తే మీకు వైట్ పేపర్ కూడా మేమే ఇస్తాము. మీరు రిపోర్ట్ రాసుకొచ్చినా పర్లేదు, మీరు రాసుకొని రాలేకపోతే మా కానిస్టేబుల్ మీ రిపోర్ట్ రాసి మీకు న్యాయం చేస్తారు. మీకు ఫస్ట్ మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి రిపోర్ట్ తీసుకోండి. అక్కడ న్యాయం జరగకపోతే సీఏ గారిని కలవండి. సీఏ గారి దగ్గర కూడా మీకు న్యాయం జరగకపోతే డిఎస్పీ ఆఫీస్ రండి, మీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. ప్రతి ప్రజలకు, సామాన్య ప్రజలకు అందరికీ కూడా నేను అందుబాటులో ఉంటాను.